బ్యాక్ సైడ్ నెక్ డీప్ అయితే థ్రెడ్స్ కట్టుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు. కానీ అదే ఫ్రంట్ నెక్ డీప్ అయితే మాత్రం బ్లౌజ్ పక్కన పెట్టడం తప్ప వేరే ఆప్షనే ఉండదు. బ్లౌజ్ సైజెస్ని బట్టి ఫ్రంట్ నెక్ డీప్ చెప్పమని అడిగారు. నేను ఇక్కడ సైజెస్ని బట్టి చెప్పట్లేదు, కానీ ఫ్రంట్ నెక్ జారకుండా ఉండాలి అంటే కొన్ని టిప్స్ అయితే చెప్తాను. ఫ్రంట్ నెక్ డీప్ వచ్చి ఇక్కడ నేను ఆరు ఇంచులు పెట్టుకున్నాను కదా, నెక్ విడత వచ్చేసి రెండున్నర ఇంచులు పెట్టుకున్నా, అంటే రెండు పావు ఇంచులు. స్టిచ్ చేసేసరికి రెండున్నర ఇంచులు అలా అవుతుంది. మనం ఇలా స్క్వేర్ టైప్లో డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటి, మీకు నెక్ పొడవుగా కావాలి అనుకుంటే వెడల్పు తగ్గించండి, వెడల్పుగా కావాలి అనుకుంటే పొడవు తగ్గించుకోండి. నేను ఇక్కడ రౌండ్ నెక్కే డ్రా చేసిన మూడు విధాలుగా డ్రా చేస్తున్నాను. ఈ మూడు విధాలుగా డ్రా చేసినప్పుడు మీకు అర్థమైపోతుంది మనకి నెక్ ఎందుకు జారుతుంది అని చెప్పేసి. కాబట్టి పొడవు ఎక్కువ ఉంటే వెడల్పు తగ్గించండి, వెడల్పు ఎక్కువ ఉంటే పొడవు తగ్గించండి. ఒకవేళ నెక్ డ్రా చేసిన తర్వాత కానీ కట్ చేసిన తర్వాత కానీ నెక్ బ్రాడ్ అయితే కనుక షోల్డర్ దగ్గర ఒక పావించు వీడియోలో చూపిస్తున్నట్లుగా ఒక పావించుని ఇలా తగ్గించండి. హుక్స్ పట్టి వైపు కూడా ఇలా లోపలికి వీడియోలో చూపిస్తున్నట్లుగా ఒక పావించుని ఇలా క్రాస్గా తీసేసుకున్నారంటే నెక్ బ్రాడ్ తగ్గుతుందన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.